అరే నేను చచ్చిపోయి నేను ఎందుకు దయ్యం కావాలి? మన పాకిస్తాన్ బార్డర్లో భారతీయ సైనికులు చచ్చిపోతారు కదా, చచ్చిపోయిన నిజమైన భారతీయ సైనికులందరూ ఇబ్బంది పెట్టి పాకిస్తాన్ వాళ్ళను, నేపాల్ బార్డర్లో ఉన్న వాళ్ళను, బర్మా మయన్మార్ బార్డర్లో ఉన్న వాళ్ళను, శ్రీలంక బార్డర్లో ఉన్న వాళ్ళను, చాలా దేశం మన దేశం బౌండరీ ఉంది కదా. ఇప్పుడు ఇరాన్ ఇరాక్ మధ్య జరుగుతున్నదో, సౌదీలో జరుగుతున్నదో, లేకపోతే అమెరికా అణుబాంబు వల్ల చచ్చిపోయిన హిరోషిమా నాగసాకి జపాన్ వాళ్ళు దయాలయ వాళ్ళు పట్టచ్చు కదా. అంతది ఏది కాకుండా వీరప్పనన్న పట్టచ్చు కదా.
అంటే ఇటువంటి లాజిక్లు మీకే సాధ్యమైంది ఇక.
అరే సచ్చినోడు దయ్యమవుతాడంటే ఈ లాజిక్ ఏం కాదు. ఒక నలుగురు కలిసి అయోష అనే ఆమెని రామాలయం లోపల గర్భగుడిలో రేప్ చేసి నోట్లో గుడ్డలు పెట్టి చంపినప్పుడు ఆ తల్లి దయ్యమైపోయి తనను రేప్ చేసిన వ్యక్తులైనా పట్టకపోనా? కామన్ సెన్స్ అప్లై చేస్తే అర్థమైద్ది కదా. రోజు నిత్యం ప్రతి 11 నిమిషాలకు ఒక అమ్మాయి రేప్ చేసి చంపబడుతుందని గణాంకాలు చెప్తున్నాయి. ప్రతి 16-17 నిమిషాలకు ఒక ఆవిడ మహిళ ఉరిపెట్టుకొని చచ్చిపోతుందని గణాంకాలు చెప్తున్నాయి. ఆనందము సంతోషం అనే విషయంలో భారతదేశం 126వ స్థానంలో ఉందని చెప్తున్నాం. చుట్టూ చచ్చిపోయే ఎంతోమంది ఏదో ఒక కారణం చేత చచ్చిపోతారు కదా, వాళ్ళు వెంటనే దయమై పట్టవచ్చు కదా. ఇప్పుడు ఆర్గాన్స్ని దొంగిలిస్తున్నారు, పెద్ద మాఫియా జరుగుతుంది మెడికల్ ఫీల్డ్లో అని అనుకున్నప్పుడు, అరే నా గుండెని వీకి నా కిడ్నీలు వీకి వేరేటోనికి పెడుతున్నప్పుడు నేను చచ్చినాక కనీసం నా ఈ కిడ్నీ వీకిన డాక్టర్ అయినా పట్టచ్చు కదా, దయ్యమై భూతమై.
రైట్. ఇది చావుకు సంబంధించి. పుట్టుకకు సంబంధించి మాట్లాడుకుంటే పుట్టంగానే పుట్టిన తర్వాత కొన్ని రోజులకు బారసాల అని చెప్పేసి 21 అని చెప్పేసి ఇంకోటి తదితర కార్యక్రమాలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు కదా. ఏం చేయాలి అసలు? అసలు అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు?
మీరైతే ఏం చేస్తారు? మీరైతే ఏం చేస్తారు?
నేను ఇది చెప్పా, మీరు చెప్పరు.
మీరైతే ఏం చేస్తారో చెప్పనా? ఒకటేమో మీకున్న చైతన్యాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తారు. తర్వాత మీ ఆవిడ చైతన్యవంతురాలైతే మీ ఆలోచనకు బలం చేకూరుద్ది. మీరిద్దరు చైతన్యం ఉన్నా ఆ టైంలో మీ ఆవిడ ఆపరేషన్ అయ్యి బెడ్ మీద ఉండి నువ్వు అవసరాలు పరిసరాలు కోసం సౌకర్యాల కోసం నువ్వు పనిచేస్తున్నప్పుడు అక్కడ సర్వీస్ ఇచ్చేటువంటి మీ అత్తగారో ఆ పక్కనే ఉన్న మీ అమ్మగారో అక్కడ ఏం చేయాలో ఆ బాధ్యతను వాళ్ళు ఎత్తుకుంటారు. ఎత్తుకొని మీకు ఇష్టం ఉన్నా లేకున్నా వాళ్ళ నమ్మకాలలోకి మీ పిల్లల్ని స్వాగతం పలికేస్తారు. ఓ నల్లబొట్టు పుట్టగానే వాడికి దిష్టి తగలద్దని నుదుటో నల్లబొట్టు పెడతారు. 2-3 రోజులు కాగానే ఓ నల్లటి పూసల దండ తెచ్చేసి చేతులకు పెట్టేస్తారు. ఇదేది కాకుండా ఏ దిష్టి తాకద్దనో నిమ్మకాయ తీసి మీ కొడుకు ముడ్డికి కట్టేస్తారు. మీ బిడ్డ ఏంటంటే మీ బిడ్డ కాలుకి ఫస్ట్ పుట్టగానే నల్లదారంతో వచ్చేస్తుంది. నువ్వు కనడం వరకే స్వచ్ఛంగా కంటావు, కానీ ఆ వెంటనే బామ్మ నానమ్మ అమ్మమ్మలు బంధించేస్తారు. అట్లా జరుగుతుంది. నిజానికి పుట్టుక చుట్టూ చాలా మూఢనమ్మకాలను ముడిపెట్టారు. చాలా దుర్మార్గంగా. కడుపులో ఉన్నప్పుడే గ్రహణాలు వస్తే ఆమెను బయటికి రాకుండా అడ్డుకోవడం, తనను మాట్లాడకుండా చేయటం, ఇబ్బంది పెట్టడం చేస్తున్నారు. తర్వాత పుడుతున్నప్పుడు ఆడపిల్ల పుడితే నాకు ముగ్గురు బిడ్డలనే ఇచ్చావు, అబ్బాయి కోసం ఇంకోళ్ళని పెళ్లి చేసుకున్నా అన్న వాళ్ళు కూడా మన ప్రాంతంలో ఉన్నారు. తర్వాత నష్టజాతకురాలు అన్న వాళ్ళు ఉన్నారు. మా వంశాన్ని కొడుకే పుట్టాలి, వాడే తలకొరివి పెట్టాలని గ్రంథాల్లో రాసుకున్నారు.
ఇప్పుడు ఇదొక విషయము, గ్రహణాలు, గర్భంతో ఉన్న స్త్రీకి గ్రహణం వచ్చిన రోజు బయటకు రావచ్చా రారాదా?
హ్యాపీగా రావచ్చు. మా జన విజ్ఞాన వేదిక రమేష్ సారు, విజ్ఞాన దర్శన Ramesh sir, Madivada Rambrahmam sir, TV Rao sir, బోలెడంతమంది, చంద్రయ్య సారు, ఇత్తమల్ల చంద్రయ్య సారు, వీళ్ళందరూ ఇలాంటి సందర్భాల్లో చక్కగా గ్రహణం పట్టినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కాడనో, ట్యాంక్ బండ్ కాడనో, బిర్లా ప్లాంటోరియం కాడనో, పబ్లిక్ ప్లేస్లోనో అనేక చైతన్య కార్యక్రమాలు చేశారు. చక్కగా తినబెట్టారు. మా ఆవిడ కూడా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మేము కూడా అలాంటివి తినబెట్టాము. రీసెంట్గా దయామణి రఫీ అనే వాళ్ళు, వాళ్ళకి పాప పుట్టింది, రియా ఇష్కా మిష్కా కిస్కా అని ఆమె పేరు పెట్టారు. వాళ్ళు ఆమె ప్రెగ్నెంట్ లేడీగా ఉన్నప్పుడే దయామణి ఇంటర్ రిలీజియన్ నేను చేసిన 100వ జంట ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ ముందు గ్రహణం పట్టింది, ప్రజలు భయపడుతున్నారు, ఆలయాలు మూసుకుంటున్నారు, దాంతో చైతన్యంతో ఉంటే చాలు.